తెలంగాణ రాజకీయాల్లో రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయా? గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన దానికి దెబ్బకు దెబ్బ అనే రీతిలో కాంగ్రెస్ సర్కారు వ్యవహరిస్తోందా అంటే అవునని సమాధానమే వినిపిస్తోంది. గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే ఇదే అంశం గుర్తుకు వస్తోంది అన్న వాదన బలంగా వినిపిస్తోంది. నిజమే, బీఆర్ఎస్ నుంచి వలస వచ్చే ఎమ్మెల్యే, ఎంపీల విషయంలో హస్తం పార్టీ గేట్లను ఎత్తివేసినట్లే కనిపిస్తోంది. ఇవన్నీ ఒక ఎత్తైతే తమను గతంలో ఎంతగానో ఇబ్బంది పెట్టిన మాజీ సీఎం కేసీఆర్ను కాంగ్రెస్ ప్రభుత్వం డైరెక్ట్గా టార్గెట్ చేసిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇందుకు నిదర్శనం తమ అధినేతకు అసెంబ్లీలో ఉన్న ఛాంబర్ను మార్చడమే అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇంతకీ తెలంగాణ రాజకీయం రోజు రోజుకి ఎటువైపు పోతోంది? దీనిపైన ఇప్పుడు అన్ని పార్టీల్లోనూ చర్చ జరుగుతోంది.
నువ్వొకటంటే నేను నాలుగంట అన్నట్లుగా తెలంగాణ రాజకీయం మారిందా అంటే అవునన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. గత బీఆర్ఎస్ పాలనలో నిరంకుశత్వం రాజ్యమేలిందని, కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేసేందుకు ప్రయత్నించారని గతంలోనే ఆరోపించారు హస్తం పార్టీ నేతలు. అయితే తగిన సమయం కోసం వేచి చూస్తున్న హస్తం నేతలకు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం 1000 ఏనుగుల బలాన్నిచ్చినట్లయింది. తాజాగా బడ్జెట్ సమావేశాల వేళ జరిగిన ఘటన రాష్ట్రంలో రాజకీయం ఏ రేంజ్ లో ఉందో చెప్పకనే చెబుతోంది అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అసెంబ్లీలో ప్రతిపక్ష నేత కేసీఆర్ ఛాంబర్ను మార్చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏళ్ల తరబడి ప్రతిపక్ష నేతకిస్తున్న కార్యాలయాన్ని కాకుండా చిన్న రూమ్ను కేటాయించింది. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. నిజానికి మొదటి అసెంబ్లీ సమావేశాలు కేటాయించిన ఛాంబర్ను రెండో సమావేశాలు ప్రారంభమైన వెంటనే మార్చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇన్నర్ లాబీలో ఉన్న ప్రతిపక్ష నేత కార్యాలయాన్ని ఇప్పుడు ఔటర్ లాబీలోని చిన్న గదిలోకి మార్చేసింది. ఇదే ఇప్పుడు వివాదానికి కారణమైంది. ప్రతిపక్ష పార్టీకి, అందులోనూ 39 మంది ఎమ్మెల్యేలు ఉన్న ప్రతిపక్ష నేతకు చిన్న గదిని కేటాయించడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది బీఆర్ఎస్. ఉద్దేశపూర్వకంగానే కేసీఆర్ ఛాంబర్ను మార్చారంటూ బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే విషయంపై స్పీకర్ గడ్డం ప్రసాద్ ను కలిసి తమ అభ్యంతరాలను వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు. గతంలో ఉన్న ప్రతిపక్ష నేత కార్యాలయం కంటే ఇప్పుడు ఇచ్చింది చాలా చిన్నగా ఉందని అన్నారాయన. ప్రభుత్వ చర్యలు ప్రతిపక్షాలను అవమానించేలా ఉన్నాయని విమర్శించారు వేముల.
అయితే అది స్పీకర్ గారి ఛాంబర్కి అనుగుణంగా అది వాడుకోదలుచుకొని మరి ఎల్ఓపి గారికి వేరేది సూటబుల్ ప్లేస్ ఇస్తామని చెప్పినారు. మరి ఎల్ఓపి గారు స్పీకర్ గారికి అవసరం వస్తే దాన్ని మనం అభ్యంతరం పెట్టకూడదు, అది వాడుకోనిద్దాం, వాడుకోనివ్వమనండి. కానీ ఎల్ఓపి అప్పుడు మేము చెప్పింది ఏంటంటే ఎల్ఓపి గారు కూడా సహృదయంతో ఒప్పుకున్నారు. స్పీకర్ గారి కోసం ఇప్పుడున్న ఎల్ఓపిని ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నారు, ఎల్ఓపి ఆఫీస్ని ఇవ్వడానికి ఒప్పుకున్నారు కేసీఆర్ గారు. కానీ ఆ ప్లేస్ ఎంతైతే ఉందో అంత ప్లేసు వేరే దగ్గర అలాట్ చేయమని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి స్పీకర్ గారు కూడా ఒప్పుకున్నారు. కానీ ఇవాళ చూస్తే అసెంబ్లీలోకి రాగానే చూస్తే పాత ఎల్ఓపి ఆఫీస్కి తాళం వేసేసినారు. వారు కేటాయించినటువంటి కొత్త ఎల్ఓపి ఆఫీస్ ఒకటే ఒక రూమ్, మినిస్టర్ గారికి ఛాంబర్ ఏదైతే ఉంటుందో అసెంబ్లీలో ఆ ఒక్క రూమ్ ఎల్ఓపి గారికి ఇస్తామని చెప్పి ఎల్ఓపి గారు బోర్డు పెట్టడం జరిగింది. స్పీకర్ గారిని రిప్రజెంట్ చేసినాం, సార్ ఇది చాలా అన్యాయం, మీ గౌరవం కాపాడాలని, మీకు సౌకర్యంగా ఉండాలని కేసీఆర్ గారు సహృదయంతో వారి యొక్క ఇప్పటిదాకా వాడుతున్న ఎల్ఓపీలు అందరూ వాడుతున్నటువంటి ఆఫీస్ని మీ సౌకర్యార్థం ఇవ్వటానికి ఒప్పుకున్నారు. కానీ దానికి బదులుగా మీరు వారికి అలాట్ చేసింది కేవలం ఒక రూము. అంటే ఇప్పటి మట్టుకున్నటువంటి ఎల్ఓపి ఆఫీస్లో 1/4 ప్లేస్ కూడా లేదు. అది.
కేవలం ఈ ఒక్క ఇష్యూనే కాదు, ఎమ్మెల్యేల విషయంలో కాంగ్రెస్ పార్టీ వైఖరి సైతం అలాగే ఉందంటున్నారు గులాబీ పార్టీ నేతలు. తార్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు సునీతా లక్ష్మారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, మాణిక్రావు, ప్రకాష్ గౌడ్ కొద్ది రోజుల క్రితమే సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. దీంతో వెంటనే వారంతా పార్టీ మారుతున్నారనే ప్రచారం జోరందుకుంది. అయితే దీనిపై కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం నోరు మెదపకపోయినా ముఖ్యమంత్రిని కలిసిన ఎమ్మెల్యేలు మాత్రం వివరణ ఇచ్చారు. పార్టీ మారే ఉద్దేశం ఏదీ తమకు లేదని చెప్పుకొచ్చారు. ఇది మర్చిపోకముందే గులాబీ పార్టీకి ఝలక్ తగిలింది. పార్టీ సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత హస్తిన పెద్దలు, రాష్ట్ర ముఖ్యనేతల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇది బీఆర్ఎస్ కు షాక్ అనే చెప్పాలి. మరోవైపు గతంలోనూ కాంగ్రెస్, టీడీపీ, వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలను ఆపరేషన్ ఆకర్షణతో తమ వైపు తిప్పుకుంది బీఆర్ఎస్. నాటి ముఖ్యమంత్రి హోదాలో సీఎం కేసీఆర్ వలసల్ని ప్రోత్సహించారు. అదేమంటే ప్రభుత్వ పద్ధతులు నచ్చి వారు వస్తున్నారంటూ చెప్పుకొచ్చారు బీఆర్ఎస్ నేతలు. కానీ ఇప్పుడు అదే మాదిరిగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్లే కనిపిస్తోందన్న వాదన వినిపిస్తోంది. తాజాగా పార్టీ సీనియర్ నేత జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలే అందుకు నిదర్శనమన్న అభిప్రాయం వినిపిస్తోంది. హస్తం పార్టీతో 20 మందికి పైగా గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారంటూ వెల్లడించారు జగ్గారెడ్డి. ఇప్పటి వరకు వారిని పార్టీలోకి తీసుకోలేదని, కానీ త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటామంటూ బాంబు పేల్చారాయన.
కేసీఆర్ కుటుంబం ఎన్ని కుట్రలు చేసినా, బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో అధికారంలో ఉంటుంది, ఎలాంటి అనుమానం లేదు. వాళ్ళ రాజకీయ ఎత్తుగడలో తిప్పి కొడతాము. మాకంటూ ఒక వ్యూహం ఉంది. మేము అనుకుంటే అక్కడ 20 మంది ఎమ్మెల్యేలు ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ లో జాయిన్ అవుతారు. ఎందుకు జాయిన్ అవుతారంటే ఆ ఎమ్మెల్యేలకు అక్కడ స్వతంత్రం లేదు. అధికారం ఉన్నప్పుడే వాళ్ళకి స్వతంత్రం లేదు బీఆర్ఎస్ వాళ్ళకు. కాంగ్రెస్ లో స్వతంత్రం ఉంటది, స్వేచ్ఛ ఉంటది, ఇక్కడ నిధులు కేటాయింపులు ఉంటాయి, డెవలప్మెంట్ ఉంటది కాంగ్రెస్ ప్రభుత్వంలో. కాబట్టి అక్కడ నుంచి రావాల్సుకున్న ఎమ్మెల్యేలు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా కాంగ్రెస్లకు వస్తారు.
ఈ భయం ఉంది కాబట్టి కేటీఆర్, హరీష్ రావు వాళ్ళు వాళ్ళ నుంచి పోకుండా వాళ్ళని ఆపుకోవడానికి ఇంకా 6 నెలలు అయితే మేము మడేస్తాము అని వాళ్ళు అంటున్నారు. కాబట్టి మేము ఈ 5 ఏళ్ళు కాదు, ఈ 5 ఏళ్ళ పాటు నెక్స్ట్ 5 ఏళ్ళు ఎట్లుండాలని డిజైన్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ.
అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఊపుతో ఉరకలేస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు తమ టైం రావడంతో బీఆర్ఎస్ ను ముప్పు తిప్పలు పెట్టేందుకు వ్యూహం సిద్ధం చేస్తోంది. మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎక్కువ కాలం మనుగడ సాగించలేదు అన్న గులాబీ నేతలే ఇప్పుడు ఇది కక్ష సాధింపు అని అన్నా ఎవరూ పెద్దగా పట్టించుకోవడం లేదన్న వాదన వినిపిస్తోంది. అదేమంటే గతంలో ఏదైతే గులాబీ పార్టీకి చెందిన పెద్దలు చేశారో ఇప్పుడు అదే మాదిరిగా కాంగ్రెస్ నేతలు చేస్తున్నారన్న అభిప్రాయం అందరిలోనూ వ్యక్తమవుతోంది.